Audio Jungle.
Siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బిసి మండల్ వర్ధంతి కార్యక్రమాన్ని బిసి సంఘాల నాయకులు నిర్వహించారు. ఈ సందర్భంగా బిసి మండల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బిసిలకు అన్యాయం జరుగుతోందని బిసి కమిషన్ ఆనాటి ప్రభుత్వాలకు బిసి మండల్ తెలియజేశారని, అనంతరం ఆయన అధ్యక్షతన ఏర్పడ్డ కమిషన్తో దేశవ్యాప్తంగా సర్వే చేపట్టి రెండు వేల ఐదు వందల ముప్పై బిసి ఉప కులాలు ఉన్నట్లు లెక్క పేల్చారాన్ని బిసి సంఘం నాయకులు అన్నారు. బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అప్పుడున్న ప్రభుత్వానికి ఇచ్చిన సిఫార్సులో తెలియజేశారన్నారు. ఆయన సిఫార్సులను ఇప్పుడు బిసి అని చెప్పుకుంటున్న ప్రధాని మోడీ అమలు చేసి బిసిలకు యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
హుస్నాబాద్ అక్కన్నపేట చౌరస్తాలో బీపీ మండల్ వర్ధంతి ఘనంగా బీసీ నాయకుల మరియు వివిధ సామాజిక వర్గాల ఐక్యతతో ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయనే బీహార్ రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసిండు, పార్లమెంటు సభ్యుడిగా రెండుసార్లు చేసిండు. బీసీల ఐక్యత కొరకు, బీసీల హక్కుల కొరకు, బీసీలు వాళ్ళ విద్యపరంగా కావచ్చు, రాజకీయ వాటా ప్రకారమే కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ప్రాధాన్యత లేక వాళ్లకు తీవ్ర నష్టం జరుగుతుంది. బీసీల లెక్కలు జరపాలి, బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయో మొత్తం దేశవ్యాప్తంగా లెక్క చేయాలి, దానికి ఒక మండల్ కమిషన్ వేయాలి, దానికి ఒక చట్టపరమైన ఒక డెడికేషన్ కమిటీ వేయాలని ఆ రోజు అప్పుడున్న కే ప్రధానమంత్రులకు, రాష్ట్రపతికి, కేంద్ర మంత్రులకు తన తను తెలియజేయడం జరిగింది. దాని ప్రకారం ఆయనకు మండల్ కమిషన్ బాధ్యతలు ఇచ్చారు. మండల్ కమిషన్ బాధ్యతలో భాగంగా ఆయన దేశవ్యాప్తంగా ఎన్ని కులాలు ఉన్నాయో లెక్క జరిపి దాదాపు ఒక రెండు మూడేళ్లు లెక్కలు జరిపి దాదాపు ఇరవై ఐదు వందల ముప్పై కులాలు ఉన్నాయని బీసీలల్లా ఆ రోజు లెక్క తేల్చిండు. ఆ లెక్కల ప్రకారం ఎవరెవరు బీసీ కులాలలో వెనుకబడ్డరు, మరి వాళ్లకు ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చిర్రు. మరి మా సంగతి ఏంది, మరి మాకు కూడా రిజర్వేషన్లు ఇవ్వాలి, చట్టసభలలో మాకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని ఆ రోజు నివేదికల మొత్తం స్థూలంగా ఆయన నివేదికలు పొందుపరిచిండు. దానిలో భాగంగానే జనతాదళ్ ప్రభుత్వంలో ప్రధానమంత్రి విపి సింగ్ గారు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ల కోటా తీసుకురావడం జరిగింది. దాన్ని ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు తీసుకొస్తే అప్పుడున్న కొంతమంది బీజేపీ పెద్దలు ఆయన ఆయనకు ఆయన వాళ్ళ బీజేపీ ఎంపీ అప్పుడు రెండే సీట్లు ఉండే, ఆ రెండు సీట్లే వాళ్ళు మద్దతు ఉపసంహరించుకుని ఆయనను ప్రధానమంత్రి పదవికి తగి- తగించే విధంగా ఆ రోజు చేసిర్రు. బీసీల మీద ఆ రోజు వాళ్ళు విషం విషం వెల్లదీసిన సందర్భం మనకు కనబడుతుంది. దానికి అపోజిషనే వాళ్ళు కమాండ్ మరి కమండల్ యాత్ర అద్వానీ గారు దేశవ్యాప్తంగా చేపట్టిన చరిత్ర మనకందరికి ఎరికే. ఇప్పుడు కూడా నరేంద్ర మోదీ ఉన్నాడు. బీసీలకు సంబంధించి యాభై శాతం రిజర్వేషన్ బిల్లు చేయాలని చట్టసభలలో అనేక ధర్నాలు, దీక్షలు డెబ్బై ఐదేళ్ల నుంచి పోరాటం చేస్తాను. మరి ఇప్పటికైనా నరేంద్ర మోదీ గారు నేను బీసీ ప్రధాని అంటాడు, మరి బీసీల మీద ఎందుకు ప్రేమ లేదో ఈ సందర్భంగా తెలియజేయాలని మేము బీసీ సంఘ సంఘాల పక్షాన కోరుతున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోదీ గారు కళ్ళు తెరిచి కళ్ళు తెరిచి బీసీలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.
రాజ్యాంగ ఏర్పాటు కాలం లోపల ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రాజ్యాంగపరమైనటువంటి రక్షణలు కల్పించినప్పటికీ బీసీలకు సంబంధించి కూడా వెసులుబాటు కోసం ప్రయత్నించినప్పుడు రాజ్యాంగ సభ సభ్యులు వ్యతిరేకించడం వల్ల బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ అప్పుడు అయిపోయింది. అయినప్పుడు కూడా వారు ఒక సూచన చేయడం జరిగింది. రాష్ట్రపతి ఒక ఉత్తర్వు ద్వారా బీసీలకు సంబంధించి కమిషన్ ఏర్పాటు చేసి రిజర్వేషన్ ఇవ్వచ్చు అని అన్నారు. ఆ ఉత్తర్వు మేరకే, ఆ అవకాశం మేరకే మరి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది లోపల మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా ఉన్న కాలం లోపల బీపీ మండల్ గారి యొక్క నేతృత్వం లోపల ఈ కమిషన్ వేయడం జరిగింది. ఈ కమిషన్ బీసీలకు సంబంధించి సుమారు నలభై సిఫారసు చేయడం జరిగింది. అందులో మరి విపి సింగ్ గారి యొక్క నాయకత్వంలో కేవలం ఒకటే ఇరవై ఏడు శాతం విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల్లో కల్పించే ప్రయత్నం జరిగింది. అది కూడా ఇప్పటికి ఇంకా దేశవ్యాప్తంగా చట్టు పట్టుదలతో ఇంకా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే స్థాయిలో కేంద్ర ప్రభుత్వాన్ని మనం ఒక డిమాండ్ చేసేది ఏంటంటే, చట్టపరంగా రాజ్యాంగ పరిస్థితి ప్రకారంగా చట్టసభలలో ఎవరి వాటా ప్రకారంగా వాళ్ళకంటే యాభై శాతం చట్టసభల సభ్యుల రిజర్వేషన్ కావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
ముద్దు బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ శ్రీ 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 బిందేశ్వరి ప్రసాద్ మండల్ యాదవ్, బీబీ మండల్ యాదవ్ గారి వర్ధంతి వేడుకలు ఇక్కడ హుస్నాబాద్ నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ మరియు పట్మల్ల రవీందర్ గారు, ముఖ్యంగా వారు బీసీల అభ్యున్నతి కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రిజర్వేషన్ సాధన కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడు కాబట్టి వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను భారతరత్న, భారత అత్యున్నత పురస్కారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
అప్పుడు అంటాను.
మనం గర్వకారణంగా భావిస్తున్నాం. బీపీ మండల్ కమిషన్ నివేదికలు మొత్తం అమలు చేయాలి. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బీసీ హండ్రెడ్ కాబట్టి బీపీ మండల్ కమిషన్ నివేదికలు మొత్తం అమలు చేయాలని కోరుతున్నాం.